నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
వరంగల్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి కడియం కావ్య గెలుపు కోసం సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో వరంగల్ హంటర్ రోడ్డులో నిర్వహించే సిపిఐ సమావేశానికి హనుమకొండ జిల్లా శాయంపేట మండలం నుండి స్థానిక సిపిఐ నాయకుల ఆధ్వర్యంలో సిపిఐ కార్యకర్తలు భారీగా తరలి వెళ్లారు. కడియం కావ్యను భారీ మెజార్టీతో గెలిపించేందుకు కృషి చేస్తామని సిపిఐ నాయకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బత్తిని సదానందం, సిపిఐ శాయంపేట మండల ప్రధాన కార్యదర్శి, కటిక అశోక్, సిపిఐ శాయంపేట మండల సహాయ కార్యదర్శి, సిపిఐ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బత్తిని సదానందం, నేను సిపిఐ శాయంపేట మండల కార్యదర్శిని. ఇళ్లవాసుల పోరాటం చేస్తూ ఉన్నాం. మరి 16 మాసాల నుంచి పోరాటం చేస్తూ ఉన్నాం. పొత్తులో భాగంగా కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు సభ్యురాలు కడియం కావ్య గారికి మద్దతు తెలుపుతూ అందరం కూడా హంటర్ రోడ్ శాయంపేటకు మరి మీటింగ్కు పోతూ ఉన్నాం. కాబట్టి మేము సంపూర్ణ మద్దతు కావ్య గారికి తెలియజేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఎంపీగా గెలవాలని కూడా మేము కోరుకుంటా ఉన్నామని మేము తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు దేశంలో ఉన్నటువంటి పొత్తులో భాగంగా మన తెలంగాణ రాష్ట్రం లోపల కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ కలిసి ఎన్నికల పోరాటానికి పోతా ఉన్నారు. ముఖ్యంగా ఇవాళ మేము తెలంగాణ ప్రాంతం లోపల పేదలైనటువంటి గుడిసెవాసులందరూ చాలా మంది తెలంగాణ ప్రాంతంలో చాలా ఇక్కడ గుడిసెలు వేసిండ్రు. మా లక్ష్యం ఏందని చెప్పానంటే రాబోయే ఎన్నికల్లో పొత్తులో భాగంగా కడియం కావ్య గారిని అత్యధిక మెజార్టీ గెలిపించుకొని మా గుడిసెలకు కావాల్సినటువంటి ఇళ్ల స్థలాలు కానీ ఇల్లు కానీ మేము వాళ్ళకి సాధించి పెడతామని చెప్పిన ఒక హామీతోటి మేము ఇలా కావ్య గారికి మద్దతుగా మేము ఇలా ఆ సమావేశానికి పోతున్నాము.